Welcome to J P News.
Venkatagiri మండలంలోని పారవోలు పంచాయతీ నందుగల విశ్వనాథపురం ఎస్టీ కాలనీలో పెన్షన్లు పంపిణీ చేసిన శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు వెంకటగిరి మండలంలోని పారవోలు పంచాయతీ విశ్వనాథపురం ఎస్టీ కాలనీ నందు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకే పెన్షన్లు లబ్ధిదారులకు స్వయంగా తానే వెళ్లి పెన్షన్లు పంపిణీ చేసిన వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ. ఈ కార్యక్రమంలో వెంకటగిరి రూరల్ మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు తమ్మిరెడ్డి తనూజారెడ్డి, మాజీ మండల అధ్యక్షులు తోట రామచంద్రయ్య, ఎంపీడీఓ కోటేశ్వరరావు, సిఐ ఏవి రమణ, మండల నాయకులు శివారెడ్డి, గ్రామ నాయకులు వీరాస్వామి, కలపాటి దసయ్య, తోట గోపి, సర్పంచ్ నెల్లూరు అమ్ములు, చింతగుండ నాయకులు కోటేశ్వరరావు, గుండ్ల సముద్రం నాయకులు బాలకృష్ణయ్య, ప్రసాద్, అధికారులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అంగన్వాడీ.
లక్ష్మీదేవి.
ఐదు ఆరు ఎకరాలు.
పట్టుకో పట్టుకో
ఇస్తారు, ఆధార్ కార్డు ఇస్తారు.
ఏం కావాలా? బండి కావాలా?
తోసుకొని తోసుకొని పోయాడు దానికి అడుగుతుంది.
చిన్న బండి అంటే
తెలుగుదేశం అంటే ప్రాణం సార్ ఆయనకి.
మూడు చక్రాలు బండి అదే, అది కూడా ఏడ తోలుతావు నువ్వా?
చేతి తిప్పుతుంది కదా. బతుకోనికి.
పింఛన్ ఇచ్చిల్లమ్మా.
అటు చూడు. వేయలేనా?
వీళ్ళ ఎక్కువ.
ఏంద్రా ఇది అని తిప్పేస్తావు, నాకు అవసరం కదా.
పంచాయతీకి వెళ్ళాలంటే ఇట్లా వెళ్ళాలంటే బురద, రోడ్డు లేదు. ఇట్లా వెళ్ళాలంటే దూరం సార్. ఇట్లా పోవాలన్నా దూరం.
నేను నాకు
అవును సార్. వర్షాకాలం అయితే నీళ్ళు కాలువలు ఎక్కువ ఉంటాయి. మాకు ఆధార్ కార్డు చేయించుకోవాలన్నా సచివాలయం పోవాలన్నా కష్టంగా ఉంది.
ఆధార్ కార్డు రెండు మండల ఆఫీసులో చేస్తున్నారు.
ఇప్పుడు చేస్తున్నారు.
రా పెద్దనా.
అప్పుడు మామూలుగా ఇప్పుడు ఏదైనా అవసరం అయితే.
హలో.
లేకుండా మా అమ్మకి ఇంది చూడండి సార్, మా అమ్మకి ఇంది ఆయనకి లేకుండా మారి
నువ్వు చిన్నగా చెప్పు.
నువ్వే చెప్పు.
టెన్షన్ పడుతుంది. కూల్ కూల్ అమ్మా.
చూడండి సార్, ఈమెను పెట్టుకొని జగన్ కాలనీలో ఉన్నారు సార్. ఒక అరవై జీవాలు గుర్లు దొరుకుని నేను దొంగతనంగా అమ్మ నాన్న కోయటికి పోయినారు సార్. నా భర్త వదిలేసి డబ్బులంతా నా ఆయన పెడితే అంతా తినేసి.
గత ప్రభుత్వంలో పెన్షన్లు పదహైదో తారీఖు ఇరవై తారీఖు ఎప్పుడు ఇస్తారో కూడా అర్థమయ్యేది కాదు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకరోజు ముందుగానే రేపు జనవరి ఫస్ట్ కాబట్టి ఈరోజు ముప్పై ఒకటో తారీఖున రేపు ఇవ్వాల్సిన పెన్షన్ని ఒకరోజు ముందుగానే ఇస్తా ఉన్నాం. ఎందుకంటే రేపు జనవరి ఫస్ట్ చాలామంది వచ్చి ఇవ్వలేరు. అందుకని ముందు రోజే డ్రా చేసి ముప్పై తారీఖు డ్రా చేసి ముప్పై ఒకటో తారీఖు ఈ రోజు నుంచి పెన్షన్లు అన్నీ కూడా ఆల్మోస్ట్ ఎయిటీ నైంటీ పర్సెంట్ ఈరోజు ఇచ్చేసి ఇచ్చేసే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. కాబట్టి ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఈరోజు పూర్తిగా ఇవ్వాలన్నదే. ఎందుకంటే పేదవాళ్ళు వాళ్ళు కూడా పండగ చేసుకోవాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు ఒకరోజు ముందుగానే పెన్షన్ ఇస్తా ఉన్నాం. గతంలో పదో తారీఖు, ఇరవై తారీఖు, పదిహేనో తారీఖు ఎప్పుడో ఇచ్చేవాళ్ళు, ఎప్పుడు ఇచ్చే డేట్ కూడా తెలియదు. కాబట్టి ఈరోజు రాష్ట్రం ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా పెన్షన్ మాత్రం ముప్పయో తారీఖు ఒకటో తారీఖు లేదంటే ముప్పయో తారీఖు ముప్పై ఒకటో తారీఖు ఇచ్చేసే ఏర్పాటు ఈరోజు మన ముఖ్యమంత్రి డెసిషన్ తీసుకున్నారు. గతంలో ఏ విధంగా ఇచ్చేవాళ్ళు కాదు. అందుకని అందరూ కూడా అర్థం చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు పరిపాలన ఈ విధంగా ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తాం.